చూడండి గన్నేరు చెట్లు, చామంతి చెట్లు, గడ్డి గడ్డి చూడండి, ఇంటికాడ ఎనువులు తినే గడ్డి ఎంత షోగా పెంచినారు. ఇవి ఖర్జూరం చెట్లు అండి. మునగ చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి మీకు. వీధికి ఇటుపక్క అటుపక్క ఈ వీధి మొత్తం చెట్లు అలానే ఉన్నాయండి, చూపిస్తా చూడండి. చూడండి, ఖాళీ స్థలం అంటే ఇలా చేసేస్తారు. మునగ చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయా. మునగ చెట్టు ఇది. ఇది పసుపు పూలు కాస్తాయి చూడండి. ఈ చెట్టు ఏం చెట్టు తెలుసా? ఈ పసుపు పూలు కాస్తాయి చూడండి. అది కాగితాల పూల చెట్టు, అన్నీ ఉన్నాయి చూడండి. గన్నేరు పూల చెట్టు, కాగితాల పూలు కాసుండాయి. మా సైడ్ అయితే కాగితాల పూలు అని అంటారు, మీ పక్క ఏమంటారో తెలియదు. చూడండి చామంతి చెట్లు అవన్నీ ఉన్నాయి. అది చెత్త బుట్ట అండి, ఇంటి ఇంటి దగ్గర చెత్త బుట్ట ఉంటుంది, ఆ చెత్త బుట్ట అది. ఈ యొక్క గుత్తు గుత్తుగా కాస్తాయి చూడు, ఇవి కాగితాల పూలు అవి. అక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి, ఎవరన్నా నీళ్ళు తాగేదానికి దాన్ని దవన పోయే వాళ్ళు వాళ్ళు వీళ్ళు తాగుతారని అలా ఫ్రిడ్జ్ పెడతారు అక్కడ. ఇవి జెతున్ చెట్టు తెలుసండి మీకు? జెతున్ చెట్టు చూపిస్తా చూడండి. జలుబు చేసి గొంతు ఏం సర్లేదు, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. జెతున్ కాయల చెట్టు, మల్లి చెట్టు చూడండి. మల్లి చెట్టు, మల్లి చెట్లు ఇంకో చెట్టు ఏదో ఉండదు ఇక్కడ. మునగాకు కూడా రకరకాలుగా వేసి పెట్టినారు, ఎక్కడంటే అక్కడ. వీళ్ళు కూడా బాగా తింటారండి. సరే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా కలుద్దాం.